ఇది ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి మాకు ప్రొద్దుట లేదు దాని నుంచి పిల్లలకి వాటర్ గానీ ఫుడ్ గానీ ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా పిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచు చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గాని బంధించేసి మూత చేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదు అని అంటున్నారు నిప్పు లేదు వంగలపోడి అనే గారు హోమ్ మినిస్టర్ బయటకి రాండి వచ్చి నిజ నిర్ధారణ కమిటీ వేయండి నిజాలు తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు పవన్ కళ్యాణ్ రండి బయటకు రండి వచ్చి కాలేజీలో అసలు ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మభ్య పెడుతున్నారు మా కోసం వీళ్ళ